Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, నా పేరు doctor N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. నేడు చాలామంది పక్షవాతాలకు గురవుతున్నారు. మీరు చాలా చోట్ల గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా సరే ఒకసారి గమనించండి. వాళ్ళు ఒకవైపు అంటే ఏకాంగ పక్షవాతం, ఒకవైపు అంటే కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఈ పక్షవాతానికి గురైన వాళ్ళల్లో మీకు అంటే చాలామంది కనపడుతుంటారు. అయితే ఇది ఎందువల్ల వస్తుంది అనే దానికి ప్రధానమైన కారణాన్ని గుర్తించి దానికి చికిత్స తీసుకోవాలి. ప్రధానంగా బీపీ ఎక్కువైపోతే వస్తుంటుంది, రక్తపోటు. అసలు ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది అనే దాని మీద చాలామందికి అవగాహన లేదండి. ఈ రక్తపోటు అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ బాధపడుతుంటే మన దేశంలో కనీసం 20 నుంచి 30% మంది ఒక 50 ఏళ్ళు దాటిన వాళ్ళైతే మేము బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నాము అనేవాళ్ళు 70-80% ఉంటున్నారు. సాధారణంగా టోటల్ పబ్లిక్లో తీసుకున్నట్లయితే మనకు ఒక 20 to 30% ఉండొచ్చు. అయితే బీపీ ట్యాబ్లెట్ వాడకపోవడం వల్లే వచ్చింది అనేది ఒక అపోహ ఉంది. నిజమేనండి. అసలు బీపీ ట్యాబ్లెట్కి ఎందుకు అలవాటు పడ్డారు, అసలు బీపీ రావడానికి కారణాలు ఏంటి, దీని గురించి ఎవరు సరైన విజ్ఞానాన్ని తెలుసుకోకపోవడం వల్లనే చాలామంది బీపీకి గురవుతున్నారు. ఈ రక్తపోటు రావడానికి ప్రధానమైన కారణం సరిపడినంత నీటిని తాగకపోవడం, గ్యాస్ ట్రబుల్ ఉండడం, విరేచనం సక్రమంగా కాలేకపోవడం, అజీర్ణ సమస్య ఉండడం, ఇక ఇతర రోగాలు. ఏ రోగము ఏ వ్యాధి ఇతరాంటివి ఏవీ లేదండి, కేవలం బీపీ మాత్రమే ఉంది అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఈ తప్పుల్లో ఏదో ఒకటి వాళ్ళకు ఉండడం వల్లనే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో చాలామందిలో రోజులో ఎంత నీరు తాగాలో అంత నీరు తాగకపోయిన వాళ్ళకే ఈ సమస్య వస్తుంది. ఒకవేళ ఎవరికైనా బీపీ వచ్చి ఉన్నట్లయితే మీరు నీరు తాగడం ద్వారా అలవాటు చేసుకోవడం ద్వారా మీ ట్యాబ్లెట్ కూడా తగ్గించుకోవచ్చు. కానీ వెంటనే మానేయకండి. ముందు మిమ్మల్ని మీరు పరీక్షించి చూసుకోండి. రోజు పొద్దున్నే లేచి ట్యాబ్లెట్ వేసుకోవడము అనేదానికి అలవాటు పడిపోవడం కాదు. ఇంకోటి ఏంటంటే మీరు దీర్ఘకాలికంగా ఇలాంటి మందులు వాడడం వల్ల ఇతర రోగాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్లనే ఈ మందులకు అలవాటు పడొద్దు అని చెప్తున్నా. మీరు రోగిగా బతకాలా నిరోగిగా బతకాలా అనేది నిర్ణయించుకోండి. ప్రధానంగా ఇది చేయవలసింది. ఇక ఎంత నీరు తాగాలి అని అంటే ఒక వ్యక్తి వాళ్ళ బరువును బట్టి కనీసం 15 కేజీలకు 1 లీటరు, ఇంకా ఉష్ణ ప్రదేశాల్లో జీవిస్తున్నట్లయితే ఎప్పుడు చెమటలు కారేటట్టు ఉండేటట్టు ఉన్నట్లయితే 10 కేజీల బరువుకు ఒక లీటర్ నీళ్ళైనా రోజుకు తప్పనిసరిగా తాగాలి. అంటే మీరు 80 కిలోలు ఉంటే 8 లీటర్ల నీళ్ళు తాగాల్సిందే. ఎక్కడ మీరు బాగా వేడిగా ఉండి ఉష్ణ ప్రదేశాల్లో చెమటలు వచ్చే పని చేస్తున్నట్లయితే మీకు సాధారణంగా అంత అవసరం అవుతుంది. ఇంకొంతమందికి 10 లీటర్లు కూడా సరిపోకపోవచ్చు. కొంతమంది 15 లీటర్లతో కూడా వ్యవసాయం చేస్తూ ఎక్కడో పొలాల్లో ఉంటూ లేకపోతే ఇంకేదైనా కొండల గుట్టల్లో పనిచేసే వాళ్ళు అయితే రోజుకు 20 లీటర్లు కూడా తాగేస్తున్న వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే చెమట రూపంలో నీరంతా బయటకు వెళ్ళిపోతుంటుంది కాబట్టి. ఇక్కడ ఈ నీరు తాగకపోతే బీపీ ఎందుకు పెరుగుతుంది అనే ప్రశ్న మొదలవుతుంది. దీనికి ప్రధానమైనది ఏంటంటే మనకు రక్త సరఫరా రోజుకు కొన్ని వేల సార్లు, ఇంకోటి ఏంటంటే దాంతో సరిపడినంత నీరు ఉంటే ఓ 7500 సార్లు మనకు బాడీలో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఇంత అయ్యేటప్పుడు మీ శరీరంలో నీటి శాతం తగ్గిపోయేసరికి మీ యొక్క రక్తం చిక్కబడిపోతుంది. ఆ రక్తం చిక్కబడిపోవడం వల్ల వచ్చే ఒత్తిడే ప్రధానంగా బీపీ. ఇంకా సైంటిఫిక్గా చాలా రకాల రీజన్స్ ఉన్నాయి, అది వేరే సంగతి. కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ బీపీ సమస్య వస్తుంటుంది, అది వేరే సంగతి. అదన్ని రోగాలకు వాళ్ళు ఆల్రెడీ గురైపోయారు కాబట్టి ఆ అవయవాలు సక్రమంగా పనిచేయకపోవడం వల్ల ఈ ఆర్టరీస్, వెయిన్స్లో ఐథెరోస్క్లెరోసిస్ లాంటివి రావడం, లేకపోతే అవి గట్టిపడిపోవడం, వాటి యొక్క ఎక్స్పాన్షన్ సరిగా లేకపోవడం, అంటే సంకోచ వ్యాకోచ గుణాలు సరిపడంత లేకపోవడం, ఇంకా ఇతర కారణాలు చాలా ఉండొచ్చు. కానీ రక్త సరఫరా సరిపడినంత జరగకపోవడం వల్ల, అంటే అది సక్రమంగా జరగక ఒత్తిడితో జరగడం వల్లనే ఇక్కడ రక్తపోటు, బీపీ అనేది వస్తుంది. ఇది ప్రధానమైన పాయింట్, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనికి చికిత్స ఏంటండి అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఫస్ట్ మీరు నీరు తాగడమే చికిత్స. మీకు మలబద్ధకం ఉంటే మలబద్ధకం లేకుండా చేసుకోవడం చికిత్స. మీకు గ్యాస్ ట్రబుల్ ఉన్నట్లయితే మీరు అజీర్ణం చేసే ఆహారాలు, గ్యాస్ను ఉత్పత్తి చేసే ఆహారాలు, ఆయిల్తో చేసిన ఆహారాలు, ఆయిల్లో దేవిన పదార్థాలు ఇలాంటివి తినడం, సరిగా జీర్ణం కాకపోవడం, ఇది సక్రమంగా చూసుకోవడం ఒక మంచి చికిత్స. అంటే ఇవన్నీ చికిత్సలు. అంటే దానికి టాబ్లెట్ వేస్తేనే చికిత్స, ఆపరేషన్ చేస్తేనే చికిత్స అని కాదండి. మీరు నీరు తాగడం కూడా ఆరోగ్యకరమైన చికిత్స. దానికి మందు ఏంటి? నీరే. ఇది మీ ఇంట్లోనే ఉంటుంది, మీ దగ్గరలో ఉండేది, మీకు రోజు అవసరమయ్యేది. మరి దీనిని మీరు గుర్తించకుండా మీరు మందులు వేసుకుంటాం, టాబ్లెట్కి అలవాటు పడ్డామంటే కష్టం. నేడు చాలామంది 25-30 సంవత్సరాల వయసుకే మేము ట్యాబ్లెట్లు వేసుకుంటున్నామండి, బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నాను, రోజు పొద్దున్నే ఒకటి వేసుకుంటున్నాను అని చెప్పే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ వయసు నుంచే మీరు వాడుతున్నట్టయితే మీరు ఎంతకాలం బతుకుతారు? ఈ ట్యాబ్లెట్లు ఎంతకాలం వాడాలి? మీ జీవితకాలం అంతా మందులు వాడుతూ బతకడమేనా?
ఇంకొకటి ఏంటంటే ఈ మందులకు ఒకదానికి అలవాటు పడితే కొన్ని రోజులకు ఇంకో వ్యాధి అవుతుంది. అంటే మధుమేహం రావచ్చు, ఇంకోటి రావచ్చు, థైరాయిడ్ రావచ్చు, తర్వాత జాయింట్ పెయిన్స్ రావచ్చు, ఇలా కొలెస్ట్రాల్ పెరగవచ్చు. ఇలాంటి వాటి వల్ల కూడా కొన్ని రోజులకు మీ మందులు పెరిగిపోయి మీకు తర్వాత మందులే ఆహారంగా తయారవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మందు లేని జీవితం ఎలా పొందాలి అనే దానికి సంబంధించిన జ్ఞానం మీరు నేర్చుకోగలిగితే ఈ మందులతో పోరాటం లేకుండా మీరు మంచి ఆహారం తీసుకొని జీవించవచ్చు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి కొలెస్ట్రాల్స్ బాగా ఎక్కువ ఉన్నా కూడా బీపీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు జెనెటిక్గా కూడా డెవలప్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల రావచ్చు, లేకపోతే వాళ్ళకు హెరిడిటరీ రావచ్చు. ఇలా ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. బట్ చాలామందికి ఈ ఆహార విధానము, జీవన విధానంలోని లోపాల వల్లే బీపీ, దీనివల్ల తీవ్రమయ్యే సమస్యలు ఏంటంటే ఒకటి పక్షవాతం రావడం, రెండోది బ్రెయిన్లో క్లాట్స్ ఏర్పడడం, మూడవది కిడ్నీలు ఫెయిల్ అవ్వడం, ఈ యొక్క ఉపద్రవాలు వస్తాయి. మరియు కిడ్నీ ఫెయిల్ అయ్యే వ్యక్తి డయాలసిస్ చేసుకుంటూ బతుకుతుండే పరిస్థితులు ఉన్నాయి నేడు చాలామంది. వాళ్ళకి అసలు డయాలసిస్ చేసుకుంటున్నా కూడా బీపీ కంట్రోల్ కాకుండా బీపీకి చాలా ట్యాబ్లెట్లు వాడాల్సి వస్తుంటుంది. తర్వాత ఈ పక్షవాతం వస్తే అంటే ఇంకా జీవితం అక్కడ వాళ్ళ పని అయిపోయింది, ఇంకా వాళ్ళు పని చేసుకోవడానికి ఏమీ లేదు, వాళ్ళు మళ్ళీ రికవర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. వెంటనే మీరు జాగ్రత్త పడి ఎక్కడైనా సరైన నిపుణులైన వైద్యులు మీకు దొరికి మీరు ఆ క్షణమే ఆ 4-5 గంటల లోపే తగిన చికిత్సలు తీసుకోగలిగితే సమస్య లేదు, రికవర్ అవ్వచ్చు. కానీ చాలా వరకు పక్షవాతం వచ్చేవాళ్ళు రికవర్ అవ్వడం తక్కువ. కాబట్టి కిడ్నీ సమస్య వచ్చేసి సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చేసినా కూడా రికవర్ అవ్వడం కష్టం. కాబట్టి తర్వాత వాళ్ళ జీవితం వృధా అయిపోతుంది, ఇంకా చావు కోసం ఎదురు చూడడం లాగా అయిపోతుంది. కాబట్టి ఇలాంటి దానికి గురి కాకుండా మీరు బీపీని పెంచి పోషించుకోకుండా ముందే జాగ్రత్త పడి తగిన ఆహార నియమాలు, జీవన నియమాలు ఆచరించి తగినంత నీటిని తాగుతూ నేను ఇందాక చెప్పిన కారణాలను మీరు తొలగించుకోగలిగితే మీరు ఈ వ్యాధికి గురి కాకుండా, ఈ సమస్యకు గురి కాకుండా ఉండగలుగుతారు. మందులు వాడుకొని బాగానే ఉందండి, మందులు ఒకటి వేసుకుంటే ఏమవుతుంది అనుకున్న వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాలన్నీ కూడా అవసరం లేనిది. నిరోగిగా జీవించండి అని చెప్పడం కోసమే ఈ విషయాన్ని మీకు తెలియజేశాను. నమస్కారం.